నియోజకవర్గంలో రౌడీ రాజ్యం రాజ్యమేలుతుందండి. ప్రస్తుతం మా ఎమ్మెల్యే మా యొక్క తెలుగుదేశం కార్యకర్తల మీద, నాయకుల మీద తప్పుడు కేసులు పెడుతూ అరాచకంగా వారిని ఇబ్బంది పెడుతున్నాడు. రాత్రికి రాత్రి పోలీసులు ఇంటికి పంపించి ఎంతో బెదిరిస్తున్నాడు, మా పార్టీలో చేరండి, మా పార్టీలో చేరండి అని. ఇది చాలా ఖండిస్తున్నాము. పోలీసు వారు కూడా ఇంకోటి తెలుసుకోవాలి, ఎప్పుడు ఇదే రాజ్ ఇదే ప్రభుత్వం ఉండదు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. మీరు ఎమ్మెల్యే చెప్పినట్టు చేస్తే మీరు ఇబ్బంది పడే సందర్భం ఉంటుంది, అది గుర్తు తెచ్చుకోవాలి. అట్లానే ఈరోజు చూస్తే మన ధర్నకోటలో గత నాలుగు రోజుల క్రితం, వారం క్రితం వాళ్ళ పార్టీ ఆఫీస్ని ఎవరో తగలబెట్టారని, ఏం జరిగిందో ఏందో తెలియదు, నిజంగా తగలబెట్టారా లేకపోతే వాళ్ళే తగలబెట్టుకున్నారా ఏం తెలియదు. మా కార్యకర్తలని ఇద్దరిని అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా ఆ ఆ కేసులో వేరే వాళ్ళ ప్రమేయం ఉందని, వాళ్ళకి ప్రమేయం లేకపోయినా వేరే వాళ్ళ ప్రమేయం ఉందన్న ఉద్దేశంతో కంచేటి సాయి గారు, అట్లానే అమరావతి మైనారిటీ సోదరుడు జానీ గారు, అట్లానే నాగేంద్ర గారితో ముగ్గురు పేర్లు తప్పుడు కేసులు ఇరికించారు. వాళ్ళ ముగ్గురిని ప్రేరేపితం చేస్తే వీళ్ళు ఇప్పుడు అరెస్ట్ అయిన ఇద్దరు ఆ పని చేశారని చెప్పి కేసులో అక్రమంగా ఇరికించారంటే సంబంధం లేదు. ఆ కేసులో తప్పుగా ఇరికించి వారిని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ ఇంటికి రోజు పోలీసులను పంపిస్తున్నారు. ఇది చాలా దారుణం అండి. గతంలో కూడా పీడీ యాక్ట్ పెట్టి అతన్ని ఇబ్బంది పెట్టిన సందర్భాలు చూసాం. ఇప్పుడు ఆయన బాంబేలో వేరే బాంబే ఎయిర్పోర్ట్లో వేరే దేశం వెళ్ళడానికి ఆయన ప్లాన్ చేసుకుని ఫ్యామిలీతో వెళ్ళబోతుంటే వారిని బాగా ఇబ్బంది పెట్టి అరెస్ట్ చేశారు. ఇప్పుడు బాంబేలో సహారా పోలీస్ స్టేషన్కి మన ఎస్పీ గారి, పల్నాడు ఎస్పీ గారి ఇన్ఫర్మేషన్ వచ్చిందంట, సహారా పోలీస్ స్టేషన్ తీసుకుపోయారని మాకు తెలిసింది ఇప్పుడే. అది కంచేటి సాయి గారి యొక్క ఫ్యామిలీకి, కంచేటి సాయి గారికి శంకర్రావు గారి నుంచి, శంకర్రావు గారి కుటుంబ సభ్యుల నుంచి ప్రాణహాని ఉందండి. గతంలో కూడా ఒక నెల క్రితం శంకర్రావు గారి తనయుడు కళ్యాణ్, నంబూరు కళ్యాణ్ అనే వ్యక్తి దాదాపు ఒక ఐదు వందల మంది రౌడీలను తీసుకొని గుంటూరు నుంచి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఐదు వందల మంది రౌడీలను తీసుకొని, రౌడీ కార్యకర్తల్ని తీసుకొని వారి ఇంటికి పోవడం జరిగింది. వారి ఇంటి మీదకు పోవటం, ఎరాస్ చేయడం సందర్భాలు చూసాం మీరు గతంలో కూడా. ఆ సందర్భంలో కూడా అతను సవాలు వేసటం, అంతు చూస్తాం, చంపేస్తాం అని చెప్పటం మనం చూసి ఉన్నాం గతంలో కూడా. ఇది అక్రమ పాలనని మేము ఖండిస్తున్నాం. పోలీసులు కూడా మీరు తెలుసుకోవాలండి. మీ మీ యొక్క నాయకులు కూడా మీరు ఆలోచించుకోవాలి. మీతో పాటు తిరిగే నాయకులు కూడా, వైసీపీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే శంకర్రావు పక్కన తిరిగే నాయకులు కూడా మీరు ఆలోచించుకోవాలి. గతంలో వారి కోసమే పనిచేసిన వ్యక్తి మీద ఆయన అంత దారుణంగా పనిచేస్తున్నాడో రేపొద్దున మీ పరిస్థితి ఏందో కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కంచేటి సాయి అనే వ్యక్తి ఆ కేసుకి, ఇప్పుడు మీ పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసుకి ఎటువంటి సంబంధం లేదు, అయినా కూడా ఆ కేసులో పెట్టి ఇవాళ అరెస్ట్ చేస్తున్నారు.